నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో ఘనంగా మెగా సద్భావన శాకాహార ర్యాలీ. హైదరాబాద్ ఫిలిం నగర్లోని ఆర్ఆర్ ఎన్క్లోవ్లో తమసోమా జ్యోతిర్గమయ న్యూ మెడిటేషన్ సెంటర్ ప్రారంభోత్సవం. తిరుమలలో శ్రీవారి సేవకులకి ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం. కాకినాడ జిల్లా పెనుగుదురు గ్రామంలోని వెంకటేశ్వర స్వామి గుడిలో ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం. సత్యసాయి జిల్లా బత్తులపల్లిలోని శ్రీ హరహర పిరమిడ్ ధ్యాన మందిరంలో భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలోని శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో మూడు రోజుల ధ్యాన యజ్ఞం. అరుణాచలంలోని గిరివలయంలో విజయవంతంగా గురు ప్రసాద వితరణ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగుకి అందరినీ ఆహ్వానిస్తూ రంగారెడ్డి జిల్లా కైలాసపూర్లోని మహేశ్వర మహాపిరమిడ్లో పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్ర నవంబర్ పదకొండున బ్రహ్మర్షి పత్రిజీ జన్మదిన రోజు ఘనంగా ప్రారంభమైంది. కైలాసపూర్లోని పత్రిజీ శక్తి స్థల్ నుంచి జ్యోతి రూపంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని పిరమిడ్ మాస్టర్లందరినీ ఆహ్వానించడానికి బయలుదేరింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టీలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్రకు ఘన స్వాగతం పలికారు. The pyramid spiritual trust ఆధ్వర్యంలో పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్ర ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది.
భయ భయ వెనక్కి రండి, మీరు సెంటర్కి వెళ్ళారు మాగడ్డు.
నవంబర్ పదకొండున బ్రహ్మర్షి పత్రిజీ జన్మదినోత్సవం రోజు చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం పట్టణంలో మెగా సద్భావన శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు బంగారుపాళ్యం పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, ధ్యాన సప్తాహం చైర్మన్ సంగీత బాబు, జేతవనం ప్రభాకర్, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని బంగారుపాళ్యంలోని వ్యవసాయ మార్కెట్ నుంచి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం పెద్ద సంఖ్యలో పాల్గొన్న పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ గ్రామ వీధుల గుండా తిరుగుతూ శాకాహారం తినడం వలన కలిగే లాభాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ చైర్మన్ విజయ భాస్కర్ రెడ్డి, బ్రహ్మర్షి పత్రిజీ జన్మదినం రోజు బంగారుపాళ్యంలో శాకాహార ర్యాలీ నిర్వహించడం అభినందనీయమన్నారు. అందరూ బ్రహ్మర్షి పత్రిజీ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని కోరారు.
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వ్యవస్థాపకులు మన ప్రియతమ గురువారు పితామహ బ్రహ్మశ్రీ పత్రీజీ యొక్క జన్మదిన వేడుకలు, శాకాహార ర్యాలీ ఈ బంగారు పాలెంలో అద్భుతంగా జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆ బంగారు పాలెం మాస్టర్స్కు కృతజ్ఞతలు తెలుపుదాం. నిజంగా పత్రీజీ గారి యొక్క జన్మదిన వేడుకలు ఇంత ఇంత అద్భుతంగా ఈ గ్రామంలో నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ పాల్గొనడం, ఈ బంగారుపాలెం ఈ యొక్క వేడుకల్లో పాల్గొనడం నాకు చాలా సంతోషం అనిపించింది. తద్వారా ఇప్పుడు శాకాహార ర్యాలీ మొత్తం పట్టణమంతా తిరుగుతూ ప్రతి ఒక్కరిని శాకాహారులు అయ్యే విధంగా వారికి స్లోగన్స్ ఇస్తూ ప్రోత్సహిస్తూ ఈ ర్యాలీ తలపెట్టిన మాస్టర్స్ మరొకసారి కృతజ్ఞతలు. Thank you.
November పదకొండు బ్రహ్మర్షి పత్రీజీ జన్మదిన రోజు శ్రీకాళహస్తిలోని శ్రీ కాళహస్తీశ్వర పిరమిడ్ మెడిటేషన్ సెంటర్లో బ్రహ్మర్షి పత్రీజీ జన్మదిన వేడుకలు మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని బ్రహ్మర్షి పత్రీజీ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. అనంతరం ఆత్మజ్ఞాన సందేశాలు ఇచ్చారు. అలాగే ఈ కార్యక్రమంలో senior pyramid master Kandukuru Pratap బృందంచే సంగీతనాద ధ్యానం అద్భుతంగా జరిగింది. ఇంతకుముందు శ్రీకాళహస్తిలో మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించి ప్రజలకు శాకాహారంపై అవగాహన కల్పించారు.
ఈ కాస్మిక్ ఎనర్జీ మన బ్రహ్మరంధ్రం ద్వారా మన శరీర భాగాల్లోకి అన్నిటికీ వెళ్తుంది. గమనించండి ఒకసారి, మూలాధారం నుంచి మనకు సహస్రారం వరకు అన్ని చక్రాల్లోకి ప్రవేశిస్తూ, అన్ని నాడుల్లోకి ప్రవేశిస్తూ, ప్రతి అణువు అణువులోకి ప్రవేశిస్తూ ఉంది. అద్భుతంగా ఎరుకుతూ ఉండారు. ఒక్కసారి గమనించండి, దేహంలో యొక్క కాస్మిక్ ఎనర్జీ వెళ్తూ ఉంది, అద్భుతంగా వెళ్తుంది, మన శరీరంలోకి వెళ్తూ ఉంది. మనం చేసుకునే కర్మలన్నీ దగ్ధమవుతూ ఉన్నాయి. ఆ దగ్ధమైన కర్మలు వేడి రూపంలో బయట వచ్చేస్తూ ఉంది. లోపలికి చల్లగా పోతుంది, వచ్చే గాలి వేడిగా వస్తుంది. మన కర్మలన్నీ దగ్ధమైపోతూ ఉన్నాయి ఒక్క ధ్యానంలో మాత్రమే అండి.
హైదరాబాద్ ఫిలిం నగర్లోని ఆర్ఆర్ ఎన్క్లో ఫ్లాట్ నెంబర్ ఐదులో గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత ఆధ్వర్యంలో తమసోమా జ్యోతిర్గమయ న్యూ మెడిటేషన్ సెంటర్ని ప్రారంభించారు. నవంబర్ పదకొండున బ్రహ్మర్షి పత్రీజీ జన్మదిన రోజు పదకొండు గంటల పదకొండు నిమిషాలకు న్యూ మెడిటేషన్ సెంటర్ని గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత ప్రారంభించారు. అనంతరం జ్ఞాన సందేశం ఇచ్చారు. మెడిటేషన్ అనగానే పత్రీజీ గుర్తుకు వస్తారని తెలియజేశారు. ధ్యానంలో మూడు లెవెల్స్ ఉన్నాయని, మొదట చీకటి, తర్వాత వెలుతురు, ఆ తర్వాత ఆనందం వస్తుందని తెలిపారు. అయితే బ్రహ్మర్షి పత్రీజీ దీనికి మరొకటి జోడించి ముందు ఆత్మానుభూతి, ఆ తర్వాత ఆనందం వస్తుందని వెల్లడించారని తెలిపారు. అంతకుముందు బర్త్డే కేక్ కట్ చేసి బ్రహ్మర్షి పత్రీజీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
మెడిటేషన్ అనగానే మనం ఏం గుర్తుకొస్తుందంటే ఫస్ట్ పత్రి సార్ గుర్తుకొస్తారు, సార్ చెప్పిన ఆనాపానసతి మెడిటేషన్ గుర్తుకొస్తుంది. మనము అందరము చీకటి నుంచి మరి అంధకారం నుంచి ఎటువైపు వెళ్ళాలి? వెలుగు, వెలుతురు వైపు, తమసోమా జ్యోతిర్గమయ. సో ధ్యానం లోపల ఆ మూడు లెవెల్స్ ఉన్నాయన్నమాట. త్రిపుర రహస్య పుస్తకంలో కూడా చెప్పారు. మొదట చీకటి, కళ్ళు మూసుకుంటే ఏం కనిపిస్తుంది? చీకటి కనిపిస్తుంది. తర్వాత ఏంటి? వెలుతురు కనిపిస్తుంది అన్నారు. తర్వాత ఆనందం వస్తుంది. ప్రతిసారి మధ్యలో ఇంకోటి చెప్పారు, అది ఆత్మానుభూతులు వస్తాయి, తర్వాత ఆనందం వస్తుంది చెప్పారు. ఇవాళ మరి పత్రి సార్ బర్త్డే రోజున మనము ఈ సెంటర్, మరి inner light meditation centre, Tamasoma Jyotirgamaya meditation centre మనం ఓపెన్ చేసుకున్నాము.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ సంగీత బాబు నేతృత్వంలో తిరుమలలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుజాత, నాగమణిలు పాల్గొని స్వామి సేవ కోసం తిరుమలకు తొలిసారి విచ్చేసిన శ్రీవారి సేవకులకి ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. పెనుగుదురు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా పెనుగుదురు గ్రామంలోని వెంకటేశ్వర స్వామి గుడిలో బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావుచే ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాత బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం, ఆధ్యాత్మికతకు సంబంధించి అనేక అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని చక్కటి జ్ఞానాన్ని పొందారు. నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం నవనాథపురం ఆధ్వర్యంలో ముప్కాల్ మండల కేంద్రంలోని మాస్టర్ జానాబాయి నివాసంలో నవంబర్ పదకొండున పత్రిజీ జయంతి వేడుకలు గ్రామంలో అహింసాయుత మెగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. పిరమిడ్ మాస్టర్ దయానంద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మిట్టా మనోహర్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. బ్రహ్మర్షి పత్రిజీతో తన ప్రయాణం అనుభవాలను, అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. అంతకుముందు పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు ఎంతో ఘనంగా బ్రహ్మర్షి పత్రిజీ జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నాకు ఇష్టమైన పేరు పెడతా మనోహర్ అన్నాడు. ఏం పేరు పెడతా సార్ అని. ఆయనకు ఇష్టమైన పేరు లోప్సంగ్ రంప అంట. మరణం లేదు, మీరు పుస్తకం రాశాడు ఆయన, you for ever అని ఆ పేరే పెట్టాడు గురువు గారు. మళ్ళీ మూడేళ్ళు ఆయన వెంట వెళ్ళా ధ్యాన ప్రచారానికి. ఎప్పుడు వెళ్ళేవాడిని ఆయన వెంట నేను ధ్యాన ప్రచారానికి.
తొంభై తొమ్మిది వరకు ఎక్కడా పిరమిడ్ లేవు నిర్మాణాలు. తొంభై తొమ్మిదిలో విజయవాడలో జక్కారామారావు కట్టాడు, అది ప్రైవేట్ పిరమిడ్. అది
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ జయలక్ష్మి పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అంతా ధ్యానమయం కావాలి, శాకాహారమయం కావాలి, పిరమిడ్ జగత్ కావాలి. మరి ఇప్పుడు కాదు, అంత తొందరగా రాదు, కానీ వస్తుంది. ఎప్పుడో మనం ఉంటామో లేదో తెలియదు, కానీ కానీ వస్తుంది. పిరమిడ్ జగత్తు అయి ఇప్పుడే ప్రపంచవ్యాప్తంగా అయ్యింది. కానీ అక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం. ఇప్పుడు ఎక్కడ చూసినా ధ్యానం అనేవాళ్ళు తెలియదు అనేవాళ్ళు లేరు. ఎందుకంటే యూట్యూబ్లలో బాగా క్లాసులు అవన్నీ పెట్టేస్తున్నారు కాబట్టి అన్నీ తెలుస్తున్నాయి. అలా ఆయన పుట్టింది ఎందుకు? మార్చడానికి. అయితే ఆయన రెండు వేల తొంభై ఐదు వరకు ఉండాలి ఆయన ధ్యేయం. కానీ ఈ మధ్యలో మనుషులు ఎలా తయారైనారంటే, ఒకసారి చెప్పినాడు ఆయన, ఎక్కువ అంత నేనే, అంత నాదే అనేటట్లు భావాలు అయిపోయినాయి. అందుకు నేను ఎందుకు జన్మ మనిషి జన్మలాగా నాకు వద్దు, ఆత్మతో చేస్తాను.
ఏలూరులోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ వరలక్ష్మి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ వరలక్ష్మి విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానంతో విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి, విచక్షణ జ్ఞానం పెరుగుతాయని తెలిపారు. ప్రతిరోజు ధ్యానం చేస్తే ప్రశాంతంగా ఉంటుందని, మంచి ఆలోచనలు వస్తాయని తెలియజేసి అందరితో సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతిరోజు కూడా మెడిటేషన్ అనేది చెయ్యాలి. చేస్తే మన దారి ఎటు ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళకూడదు, ఏది మంచి మార్గం అని మనకి మనకే విచక్షణ జ్ఞానం అనేది కలుగుతుందన్నమాట. ఈ ప్రతిరోజు కూడా మనం శరీరానికి ఆహారం తీసుకుంటున్నాం కదా, అలానే మరి మన మనసు శుద్ధి అవ్వాలంటే, మనకి చక్కగా మంచి ఆలోచన రావాలి అంటే ప్రతిరోజు మెడిటేషన్ చేయాలి. చేస్తే మహాత్మ మహానుభావులు అని అనుకుంటున్నాం కదా, వాళ్ళందరూ దారులు వాళ్ళు ఎలా అయితే అనుకుంటున్నారో మనల్ని కూడా ఇరుగు పొరుగు వారు కానీ, అబ్బాయి ఏటు ఈ పిల్లలు ఎవరు అసలు ఇంత ఎంత చక్కగా ఎంత వినయంగా ఉన్నారు, ఎంత జ్ఞాపక శక్తి ఎంత చురుకుగా ఉన్నారు అనేసి అందరూ కూడా మనల్ని మెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ధ్యానం, మెడిటేషన్ చేయాలి.
సత్యసాయి జిల్లా బత్తులపల్లిలోని శ్రీ హరహర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన గురువు నాగేంద్రచే భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో ఐదవ రోజు జ్ఞానదాత నాగేంద్ర భగవద్గీతలోని ఆత్మజ్ఞానం, స్థిత ప్రజ్ఞత, స్థిర బుద్ధి గురించి తెలియజేశారు. అలాగే గీతోపదేశంలోని ముఖ్యమైన శ్లోకాల భావాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అంటే అలాంటప్పుడు నువ్వే నీ కర్మఫలాన్ని ఇచ్చేటట్టు ఇచ్చేటప్పుడు నేను కర్మలు మనం కర్మలు చేస్తాము, ఎన్నో కర్మలు చేస్తాము. ఆ కర్మ ఫలాన్ని మనకు నచ్చినట్లు ఇవ్వకుండా భగవంతుడు ఆయనకు నచ్చినట్లు ఇచ్చేటట్టుగా అయితే మనం ఇంకా కర్మలకి కర్మలు ఎందుకు చేయాలా? ఇప్పుడు మన ఇంట్లో మనం కట్టించుకుంటాము, మనమే చేరుతాం కదా దాంట్లోకి. మనం చేరకుండా వేరే వాళ్ళు చేరితే, మనం చేరకుండా వేరే వాళ్ళు చేస్తే మనం ఎందుకు కట్టించాలి ఇంకా? ఇప్పుడు ఏదైనా మనం కొనుక్కుంటాము, అది కొనుక్కున్నాక వేరే వాళ్ళు తీసుకొని తినేదానికైతే మనం ఎందుకు కొనుక్కోవాలా, ఎందుకు చేయాలా? అట్లాగానే ఆ భగవంతుడు ఆ ఫలాన్ని భగవంతుడు మనకి ఇస్తాడని, ఆయనకు నచ్చినట్లు ఇస్తాడట, మనకు నచ్చినట్లు ఇవ్వడని. కాబట్టి అట్లా ఇస్తాడని చెప్పి నువ్వు కర్మ ఫలానికి హేతు కారాదు. కర్మ కర్మలకు హేతు కారాదు అంటే నేను పను ఈ కర్మలు చేయను, ఆయనే మా కర్మ ఇచ్చేదానికైతే, ఆయనే కర్మ సిద్ధాంతాన్ని నిర్ణయించేదికైతే నాకు నేను కర్మలు చేయను.
వీరవాసరం మండలం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఇరవైవ వార్షికోత్సవం సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం పట్టణంలోని శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో మూడు రోజుల ధ్యాన యజ్ఞం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు చామర్తి సురేష్, పి దుర్గా, పాపారావు, కనకం, ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ బలరాం ప్రతాప్ కుమార్లు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానం అందించారు. ఈ కార్యక్రమంలో వీరవాసరం మండలం జనసేన అధ్యక్షులు ముప్పాల బాలాజీ, బీజేపీ అధ్యక్షులు వెండ్ర దివాకర్, ఎంపీటీసీ గుల్లిపల్లి విజయలక్ష్మి, జిల్లా ఆర్డినేటర్ కేవిడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు కృష్ణారావు, మద్దాల రాంబాబు, మోహన్, వంద మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా అత్యంత శ్రద్ధగా దాన్ని అర్థం చేసుకుని మన జీవితంలో ఒక భాగం చేసుకోవటానికి మనం చేయాల్సినటువంటి దాంట్లో ఒక విషయ పరిజ్ఞానం ఏదైతే అవసరమో అది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. శరీరము, మనస్సు, బుద్ధి జీవితం అంతా అలాగే గడిచిపోతారు. ఈ బుద్ధిని ఈ బుద్ధిని సరిగ్గా ఉపయోగించుకోకపోతే బుద్ధులు వారు చెప్పినట్టుగా మొత్తం ప్రపంచం అంతా, మానవాళి అంతా కూడా అజ్ఞానంతో ఉంది అని బుద్ధులు వారు ఏదైతే చెప్పారో, ధ్యానంలోకి రాకపోతే మనందరం కూడా అజ్ఞానంలో భాగమే. జ్ఞానము అంటే ఆత్మ అనేటువంటి విషయాన్ని ప్రతిక్షణం గుర్తుంచుకొని ఆత్మ తన యొక్క ప్రయాణంలో భాగంగా ఈ జన్మ తీసుకున్న సందర్భంలో.
డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి రంగారెడ్డి జిల్లా కైలాసపురిలోని మహేశ్వర మహాపిరమిడ్లో జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగుకి ఆహ్వానిస్తూ సత్యసాయి జిల్లా ధర్మవరంకి చేరుకున్న పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్రకి ఘన స్వాగతం లభించింది. Senior pyramid master Rajasekhar Patriji Chaitanya జ్యోతిని ధర్మవరంలోని కోటా ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరానికి తీసుకొని రాగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి కడతాల్ కైలాసపూర్లోని మహేశ్వర మహాపిరమిడ్లో జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మర్షి గోపాల్ రెడ్డితో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అందరూ పిలుచుకొని మీ పిల్లల్ని, మీ బంధువుల్ని, మీ పక్కింటి వారిని, మీ ఫ్రెండ్స్ని, స్నేహితుల్ని అందరినీ పిలుచుకుని రావాలి. అందరితో ధన ధాన్య సహాయాలు అన్నీ కూడా ఇప్పించాలని ఆశిస్తూ మీ అందరినీ ఈ యొక్క కార్యక్రమాన్ని, యాగాన్ని దిగ్విజయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన ధర్మవరం చూస్తుంటే ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే స్వధర్మ లేకపోతే మూడు వందల మంది, జ్ఞానధర్మ లేకపోతే మూడు వందల మంది, ఆత్మధర్మ లేకపోతే మూడు వందల మంది, దివ్య ధర్మ లేకపోతే మూడు వందల మంది. ఎక్కడ చూసినా ఇంతమంది మాస్టర్స్ను మనం కలుపుతున్నామంటే మన స్టేట్లో ఒక్క ధర్మవరంలో మాత్రమే, ఇంకెక్కడా కూడా కలవలేదు. నేను చాలా చూశాను ధర్మవరం, ధర్మవరం అప్రిషియేషన్. అలాగే ప్రత్యేకంగా ఈరోజు రావడానికి కారణం ఏమిటంటే
వసుదైక ఫౌండేషన్ ఫౌండర్ పేరం నాగేంద్రం ఆధ్వర్యంలో నవంబర్ నాలుగవ తేదీ నుండి అరుణాచలంలోని గిరివలయంలో యోగులకు గురు ప్రసాద వితరణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు. నవంబర్ పదకొండున బ్రహ్మర్షి పత్రిజీ జన్మదిన రోజు గిరివలయంలో ఐదు వందల మందికి పైగా యోగులకు గురుప్రసాద వితరణ చేశారు. ఈ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం మూడు వందల అరవై ఐదు రోజుల పాటు జరుగుతుందని కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. వనపర్తి జిల్లాలోని యూపీఎస్ రామకృష్ణాపురం పిఎస్ అప్పరాల పాఠశాలలో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ధ్యాన విద్యార్థి ప్రచారకర్త జ్ఞానేశ్వరి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్యాన సాధన గురించి చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం చేయడం ద్వారా మంచి ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తుందని తెలియజేశారు. అలాగే ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ అప్పరాల ప్రధాన ఉపాధ్యాయుడు శ్రీనివాస్ గౌడ్, యూపీఎస్ రామకృష్ణాపురం ప్రధానోపాధ్యాయుడు భీమ్రావు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
విద్యార్థులు ధ్యానం చేయడం ద్వారా మానసికంగా ప్రశాంతంగా ఉంటారు.
విద్యార్థులు ధ్యానం చేయటం ద్వారా పరీక్షలంటే భయం పోతుంది. విద్యార్థులు ధ్యానం చేయటం ద్వారా మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. విద్యార్థులు ధ్యానం చేయటం ద్వారా ఆత్మస్థైర్యం పెరుగుతుంది. విద్యార్థులు ధ్యానం చేయటం ద్వారా మానసికంగా ప్రశాంతంగా ఉంటారు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా సాగర్ కాలనీలో గల ఆంజనేయ పిరమిడ్లో నవంబర్ పదకొండున బ్రహ్మర్షి పత్రీజీ అవతరణ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా మూల చైతన్య పిరమిడ్ నిర్వాహకులు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు బర్త్డే కేక్ కట్ చేసి బ్రహ్మర్షి పత్రీజీ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. అనంతరం అందరూ కలిసి సామూహిక ధ్యానం చేశారు. ఈ కార్యక్రమంలో అరవై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం జి కొత్తపల్లి గ్రామంలోని సీతారాముల దేవాలయంలో నలభై ఒక్క రోజుల ధ్యాన జ్ఞాన కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో senior pyramid master Eshwar Reddy పాల్గొని ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం చేయకపోతే అన్ని నష్టాలేనని, ధ్యానం చేస్తే సర్వం సమకూరుతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. పిరమిడ్ మాస్టర్లు రుద్రంపేట శ్రీనివాసులు, గోవిందరెడ్డి మాస్టర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
అందుకే మీలో ఉండే భావాన్ని నాకు వ్యక్తపరిచి నేను మళ్ళా మీ అందరూ చెప్తా ఉండా. ఆయనే మాటలు, నా మాటలు కాదు. నేనంటాడా, నేను కాదు, ఆత్మ లోపల ఆత్మ, ప్రతి ఒక్కరిలో ఉండే ఆత్మ అంత అద్భుతంగా ఎదగాల, జ్ఞానపరంగా ఎదగలుగుతారు మీరు. జ్ఞానం లేకపోతే అన్నీ నష్టాలే. చూడండి, జ్ఞానం ఉందనుకో సర్వము నీకు అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు జ్ఞానపరంగా ఉంటే నువ్వు ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఎట్లా మెలగాలి.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యానం, ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ పాల్గొని పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేశారు. ఈ సందర్భంగా శరీర ధర్మాల గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎనభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఆయన ఏమన్నాడంటే అన్ని రంగాల వాళ్ళు, అక్కు పేదవాళ్ళు, తర్వాత కుటుంబీకులు వీళ్ళంతా వచ్చి ధ్యానం చేసుకోవచ్చు హ్యాపీగా. నిరంతరం ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో ఎంతో నేను అండగా ఉంటాను అంటున్నారు అనమాట. ఎంతగా ధైర్యంగా ఉంటాను అని చెప్తున్నారు అనమాట. అదేవిధంగా వాళ్ళు శరీరం అనేది పూర్తిగా రోగస్థితి నుంచి మాయమైపోతుంది అంటారు. ఫస్ట్ ధర్మము, ఆ ధర్మం తర్వాత సేవ, ఆ సేవా కార్యక్రమం నిరంతరం ఎవరైతే ఉంటారో మేడం ఖచ్చితంగా అంటే ఫస్ట్ అనేది మన శరీర ధర్మాల గురించి, ఆ ధర్మం అనేది నువ్వు సాయం చేస్తే నీ ఉన్నది ఒకవేళ నీ ఇంటికి వస్తే ఉన్నదాన్ని నలుగురికి పెట్టు, నువ్వు ఖాళీగా ఉంటే కనుక ఆ రోజు ఎంతో ఎంతో ఆ పరమాత్ముడు మనకు ఎంతో సేవనిస్తాడంట మేడం. ఎందుకంటే దానిపై అన్నపూర్ణేశ్వరి ఎందుకు చెప్తారంటే ఆ అన్నం అనేది, ఆ ప్రసాదం అనేది అందరికి నలుగురికి పంచాలంట మేడం.
మూడు వందల అరవై ఐదు రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నవంబర్ పదహారవ తేదీన హైదరాబాద్ ఎల్బీ నగర్లో మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ ఎల్బీ నగర్లోని చంద్రపురి కాలనీలో గల తపోవనం పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కొనసాగనుంది. ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం చించినాడలో పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం ధ్యాన సందేశ కార్యక్రమం నవంబర్ పదహారున నిర్వహిస్తున్నారు. హిమాలయ యోగి శ్రీ సదానంద గురూజీ పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని ప్రారంభించనున్నారు. ఇందులో ముఖ్య అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ వెల్గపూడి లక్ష్మణరావు పాల్గొననున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు సీనియర్ పిరమిడ్ మాస్టర్లచే జ్ఞాన సందేశం అందించబడును. ఉదయం మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం ఏర్పాటు చేసినట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానించారు పిరమిడ్ మాస్టర్లు రాంబాబు, జ్యోతిలక్ష్మి.
పంచభూత పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా దామర్లచెర్లలోని శ్రావణి శాకాహార మెస్లో ధ్యాన యజ్ఞం జ్ఞానబోధ కార్యక్రమం నవంబర్ పదహారున నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఓం ప్రకాష్ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.